What performance! గట్టిగా చప్పట్లు ఎస్ఎస్ తమన్ గారికి. ఈ రోజు ఈ Telangana Gaddar Film Awards 2024లో మనకి అద్దరిపోయే ఎనర్జీని ఇచ్చినందుకు ఎస్ఎస్ తమన్ గారికి అండ్ అలాగే వాళ్ళ బృందానికి thank you, thank you so much.
అలాగే ఈరోజు ఎంతో మంది అవార్డు గ్రహీతలు ఇక్కడికి విచ్చేశారు. అలాగే ఎంతో మంది స్టార్స్, ఎంతో మంది హీరోలు, హీరోయిన్లు, సాంకేతిక నిపుణులు అందరూ ఇక్కడికి విచ్చేశారు. Our god of masses Nandamuri Balakrishna గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. లెజెండ్, సింహ, అఖండ, అఖండ 2 సినిమాలతో మనల్ని 100% కాదు 1000% ఎంటర్టైన్ చేసేటువంటి మా గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. సాదర స్వాగతం.
అండ్ అంతేకాదు, ఇప్పుడే ఇక్కడికి వచ్చేసిన మనందరి stylish star, icon star Pushpa, the one and only Allu Arjun గారు. అసలు ఆయన గురించి ఏం చెప్పాలి చెప్పండి, ఎవరిని అడిగినా కానీ ఈ మధ్య తగ్గేదే లే అని అంటున్నారు. మరి మన Allu Arjun గారికి కూడా స్వాగతం, సుస్వాగతం, hearty welcome sir.
Icon star Allu Arjun గారికి సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాము. And also we have our rowdy boy Vijay Deverakonda. Vijay దేవరకొండకి కూడా ఘన స్వాగతం పలుకుతున్నాము. And to all the directors, producers, technicians అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. మన Telugu cinema కేవలం ఒక రీజనల్ సినిమానే కాదు, ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళిపోయింది.
Yes,
హాలీవుడ్లో ఉండేటువంటి డైరెక్టర్స్ కూడా మన తెలుగు సినిమా గురించి మాట్లాడుతున్నారు అంటే అది అతిశయోక్తి కాదు. అక్కడ జరిగేటువంటి ఫిల్మ్ ఫెస్టివల్స్లో కానీ లేదా కార్యక్రమాల్లో కానీ మన తెలుగు పాటలు మారుమ్రోగుతున్నాయి అంటే మన మ్యూజిక్ డైరెక్టర్ సత్తా ఏమిటో చాటుతోంది అది. సో ఇందులో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము.
మరి ఎస్, ఇప్పుడు మనకి
ఒక్క సంవత్సరం అవార్డులు ఎలాగైనా ఇవ్వచ్చు, కానీ